అందరికీ నమస్కారం అండి. శ్రీ మాత్రే నమః. మరి ఈరోజు మనం ప్రత్యేకంగా కుంభరాశి వారి గురించి ఒక ముఖ్యమైనటువంటి విషయాన్ని మనం తెలుసుకుందాం. కుంభరాశి వారి జీవితంలో కొన్ని రోజులుగా మనం ఊహించని విధంగా మార్పులు తెస్తాయని భావిస్తున్నారు. మరి అదృష్టం ఒక్కసారిగా తలుపు తడుతుంది. మరి ఆ రోజు ఈ రోజే అంటే మీరు నమ్మగలరా? కానీ నమ్మక తప్పదు. ఎందుకంటే ఈరోజు మీకు జరిగేటువంటి ఒక శుభ సూచకం మామూలు శుభ సూచకం కాదు. అది ఒక దైవ నిర్ణయం అని అనుకోవాలి. మరి డిసెంబర్ నెలలోనే మీరు ఊహించిన విధంగా ఈ శుభ సూచకం ఎందుకు వస్తుంది? మరి మీకు సాధారణమైనటువంటి రోజు కాదండి బుధవారం. మరి ఇది మీకు శుభ సందేశంగా మీ ఇల్లు చేరేటువంటి రోజు. ఇన్నాళ్ళుగా మీరు ఎదురు చూస్తున్నటువంటి మాటలు, మీరు వినాలి ఆశించినటువంటి అవకాశాలు, లేదా మీ మనసుకు కావలసినటువంటి పరిష్కారాలు, ఇవి ఏవి అయినా సరే ఇవి దూరం నుంచి రావు. అవి మీ ఇంటి తలుపు దగ్గరకే వస్తాయి. మరి అవి మీకు ఎటు నుంచి వస్తాయో, మరి అవి తెచ్చేటువంటి వ్యక్తులు ఎవరై ఉంటారు, అతను మీ బంధువులా, లేకపోతే మీ స్నేహితులా, లేదా మీకు తెలిసిన వారా, తెలియని వారా అనే పూర్తి అంశాలను ఈ వీడియోలో మనం పూర్తిగా తెలుసుకుందాం. కాబట్టి ఈ వీడియోని మీరు ఎక్కడా కూడా స్కిప్ చేయొద్దండి. ఎన్ని పనులున్నా సరే ఒక 10 నిమిషాలు అన్ని పనులు పక్కన పెట్టి ఈ వీడియోని చూడండి. అప్పుడే మేము మీకు ఏం చెప్తున్నామో క్లియర్గా అర్థమవుతుంది మిత్రమా. మరి ముఖ్యంగా చూస్తే చాలామంది ఈ వీడియో చూస్తున్నారు కానీ ఎవరు కూడా లైక్ చేయట్లేదు. అలాగే ఎవరు కూడా మమ్మల్ని సపోర్ట్ చేయట్లేదు, సబ్స్క్రైబ్ చేయట్లేదు. దయచేసి మీరు ఈ వీడియో చూసేవారు లైక్ చేసి మమ్మల్ని సపోర్ట్ చేస్తారని, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేస్తారని, మరొక ముగ్గురికి షేర్ చేస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఇక వీడియోలోకి వెళదాం. ముఖ్యంగా మీ జీవితాన్ని ఒక మంచి మార్పు తీసుకొస్తుంది. ఈరోజు మీ ఇంటికి ఒక వ్యక్తి వస్తున్నాడు. ఆ వ్యక్తి మీ దగ్గరకు వచ్చి మీ జీవితాన్ని ఒక మార్పు తీసుకొస్తున్నాడు. మరి ఆ వ్యక్తి ఎవరంటే మీ బంధువు కూడా అయి ఉండొచ్చు, లేదా మీకు తెలిసిన పాత స్నేహితుడైనా అయి ఉండొచ్చు. మరి ఆకస్మికంగా ఎక్కడి నుంచో పని మీద మీ దగ్గరకు వచ్చినటువంటి వ్యక్తి కూడా అయి ఉండొచ్చు. కానీ ఒక విషయం ఏంటంటే ఆ వ్యక్తి రూపంలో విశ్వం మీకు సంకేతకం పంపుతుందని మీరు గమనించాలి. అతను చెప్పే ప్రతి చిన్న మాట కూడా ఒక సింపుల్ మాట కావచ్చు, కానీ అది మీ సమస్యలకు చాలా కాలంగా దొరకని ఒక సలహా కూడా కావచ్చు. అదృష్టాన్ని తిరగరాసేటువంటి ఒక చిన్న సమాచారం కూడా కావచ్చు, లేదా మీ జీవితానికి కొత్త మార్గాన్ని నడిపించేటువంటి ఒక ప్రతిపాదన కూడా కావచ్చు. మరి మీరు తలుపు తెరిచేటువంటి ఆ క్షణం, మీ ఇంట్లో అడుగుపెట్టేటువంటి ఆ నిమిషం, అతని నడక, అతని కన్ను, అతని మాట, లేదా ఆమె మాట, ఆమె నడక, ఆమె కన్ను మీ గుండెల్లో ఒక నిశ్శబ్దాన్ని లైటు ఆన్ చేస్తూ ఉంటుంది. చీకటిలో ఉన్నటువంటి గదులు మీ మనసులో ఉన్నటువంటి చీకటి గదులను ఒక లైట్ వేసి ఆన్ చేసినట్టుగా, అలాగే మరి వెలుతురుని తీసుకొచ్చి మళ్ళీ మీ జీవితంలో ఒక కొత్త వెలుగుని తీసుకొస్తుంది.
మరి మీ సమస్యకి చాలా కాలంగా దొరకని సమస్యలు కూడా ఒక సింపుల్‌గా మనకి సలహా దొరకవచ్చు. మరి అదృష్టాన్ని తిరగరాసే సమాచారం ఉన్నప్పుడే ఇదేం ఇచ్చానండి అని అతనికి కూడా తెలియకపోవచ్చు. ఎందుకంటే నేను అతను క్యాజువల్‌గానే మాట్లాడతాడు. ఆమె క్యాజువల్‌గానే చెప్తుంది. ఏదో మనసులో ఒకటి బయట ఒకటి చెప్పదు. ఏదో నార్మల్‌గా తన మనసులో ఉన్న విషయం చెప్తుంది. కానీ అది కుంభరాశి వరకు ఒక ప్రత్యేకత. మీ అదృష్టాన్ని పెద్ద శబ్దంతో రాదు మిత్రమా, ఒక చిన్న తలుపు తట్టుడుతోనే వస్తుంది. ఈ యొక్క చిన్న సంభాషణ రూపంలో వస్తుంది. కానీ సాధారణమైనటువంటి వ్యక్తి ద్వారా కూడా వస్తుంది. కానీ దాని ప్రభావం మాత్రం అసాధారణం. ఈరోజు మీరు సిద్ధం కావాలి. ఎందుకంటే ఈరోజు మీకు ఇంటికి వచ్చినటువంటి వ్యక్తితో మీ భవిష్యత్తులో ఒక తలుపు తెరుచుకుంటుంది. అతను వెళ్ళిపోయినటువంటి తర్వాత కూడా అతను చెప్పే మాటలు మీ మనసులోకి లొంగుతాయి. మరుసటి రోజే మీరు తీసుకున్నటువంటి ఒక నిర్ణయం మరుసటి వారంలోనే అడుగుపెట్టేటువంటి ఒక అవకాశం, ఇవన్నీ కూడా ఈ రోజున వచ్చినటువంటి ఒక అతిథి వల్లనే. ఇది మీరు గుర్తుపెట్టుకోవాలి. మరి ఎప్పుడూ కూడా మీరు వెనక్కి తిరిగి చూసుకునే రోజు వస్తుంది. ఇప్పటి వరకు ఎన్నో బాధలు, ఎన్నో సమస్యలు, ఎంతోమంది వచ్చారు. ప్రతి ఒక్కరు కూడా మాకు నష్టం చేసిన వాళ్ళే. ఎవరూ మాకు సహకారం చేయలేదు, ఎవరూ మాకు సపోర్ట్ ఇవ్వలేదు, ఎవరు కూడా మేము ఎవరిని నమ్మాలి, ఎందుకు నమ్మాలనే ఆలోచనలు కుంభరాశి వారికి ఎప్పుడూ కూడా మదిలో తలుస్తూనే ఉంటాయి. ప్రతి ఒక్కరు మిత్రమా మీరు ఆలోచించాల్సింది ఏంటంటే, ఆడవాళ్ళైనా మగవాళ్ళైనా ఎవరైనా సరే ఎవడో ఒకడు తప్పు చేశాడని ప్రతి ఒక్కడు తప్పు చేయడు. ఎవరో ఒక స్త్రీ మిమ్మల్ని ఇబ్బంది పెట్టిందని ప్రతి ఒక్క స్త్రీ మిమ్మల్ని ఇబ్బంది పెట్టదు. ఎందుకంటే ఆ సిచ్యువేషన్ బట్టి, ఆ సమయాన్ని బట్టి మీకు అలా జరిగిన ఈ సమయం మీ యొక్క అదృష్టాన్ని తలుపు తట్టబోతుంది కాబట్టి ఈ సమయంలో మీకు ఈ విషయాలు జరగబోతున్నాయి కాబట్టి ఖచ్చితంగా 100కు 100% నేను చెప్పింది చెప్పినట్టుగా జరుగుతూ ఉంటుంది. ఇక ముఖ్యంగా మనం చూస్తే మరి ఈ రోజున మీ ఇంటికి వచ్చే వ్యక్తి ఈ అదృష్టాన్ని మార్చేసేటువంటి అవకాశాలు కూడా మీకు నిలబడుతూనే ఉన్నాయి. ఎందుకంటే అతను వచ్చేటువంటి పనులు, వచ్చేటువంటి దారి కానీ అతనేదో మీకు శత్రువు కాదు, వాడు మీకు నష్టపెట్టేవాడు కాదు, వామె లేదా అతను మిమ్మల్ని ఇబ్బంది పెట్టేవాళ్ళైతే కాదు. ఎందుకంటే వాళ్ళు మీకు ఈ రోజున మీ ఇంటికి వచ్చేటువంటి వ్యక్తిని మీ అదృష్టాన్ని మార్చేసేటువంటి వ్యక్తి కాబట్టే ఈ రోజున ఆ వ్యక్తిని మీరు చాలా జాగ్రత్తగా ప్రత్యేకంగా వస్తారు. అతని ఉద్దేశం ఏమైనా కావచ్చు, ఓ పనో లేదా ఒక చిట్ చాట్లో ఒక ప్రశ్న ఒక సమాచారం కావచ్చు, అతన్ని మీ ఇంటికి పంపుతుంది ఆ భగవంతుడు పంపేటువంటి. అతను ఏం తీసుకొస్తాడు ప్రత్యేకంగా? అతను ఏదో మీకు డబ్బు, ధనము, నగలు అవి ఏం తీసుకురారు, స్త్రీ అయినా పురుషుడైనా. మీ సమస్యలకు సరైన దారి అంటే చాలా కాలంగా మీరు ఇరుక్కుపోయినటువంటి ఒక విషయం ఉంటుంది, చాలామంది చెప్పుకోరు.
మరి ఎటు తిరగాలో అర్థం కాదు. ఏం చేయాలో తెలీదు. మరి ఎవరి దగ్గర అడిగినా సమాధానం రాదు. అయితే ఈరోజు అతను చెప్పే ఒక సింపుల్ మాట మీరు చూడలేని దారిని చూపిస్తుంది. మరి మీ జీవితాన్ని మార్చే సమాచారం, మరి కొన్ని ఇన్ఫర్మేషన్‌లు మనకి అదృష్టం, ఇది ఉద్యోగమైనా అయ్యుండొచ్చు, ఒక అవకాశమైనా అయ్యుండొచ్చు, లేదా ఒక పెట్టుబడి, లేదా ఒక పరిష్కార మార్గం, ఏదైనా చిన్న విషయమైనా సరే మీ భవిష్యత్తులో పెద్దగా మార్చేస్తుంటుంది. ఒక చిన్న ప్రతిపాదన, ఒక కొత్త ఆరంభం. చాలామందికి అదృష్టం వ్యక్తుల రూపంలో అంటే స్త్రీ రూపంలోనో, పురుషుల రూపంలోనో రాదు. కొంతమందికి డబ్బు రూపంలోనో ఏదో ఒక రూపంలో వస్తుంది. అంటే స్థిరాస్తులు అలా వస్తుంది. కానీ మీకు ఆ ఆఫరు కూడా రావచ్చు, ఒక పని సూచించవచ్చు, ఒక కలను ప్రారంభించేటువంటి సాహసం కూడా ఇవ్వచ్చు. అతను వెళ్ళిపోయిన తర్వాత, ఆమె లేదా అతను వెళ్ళిపోయిన తర్వాత అతను, ఆమె మీ ఇంటికి వదిలి వెళ్తారు. కానీ అతని మాటలు, ఆమె మాటలు, వాళ్ళు చూసినటువంటి మాటలు కానీ, నవ్వు కానీ, వాళ్ళు చేసినటువంటి చెప్పిన సూచనలు కానీ మీ మనసులో మ్రోగుతూనే ఉంటాయి. అరే! ఎందుకు నేను ఇది మిస్ అయ్యాను? ఎందుకని ఈ చిన్న విషయాన్ని నేను ఎప్పుడు మిస్ అయ్యాను? ఎందుకు లేకపోతే నా పని ఎప్పుడో ముందుకు సాగేది కదా! అని ఒక ఆలోచన మీకు దక్కుతుంది. అదే రాత్రి పడుకున్నప్పుడు ఒక్కసారిగా మీరు గ్రహిస్తారు అతను చెప్పింది కానీ, ఆమె చెప్పింది కానీ ఒక చిన్న మాట కాదని, అది నిజంగా నాకు దారి చూపిస్తుందని. అది పూర్తిగా ఈరోజు మీ ఇంటికి వచ్చినటువంటి వాళ్ళ ఒక్క వల్లే జరుగుతుంది. ఈరోజు విశ్వం మీకు చెప్పేటువంటి సందేశం ఇదే. కొన్నిసార్లు మనం అదృష్టం పెద్ద పెద్ద విషయాల్లో రాదు మిత్రమా, సాధారణంగా వ్యక్తుల రూపంలోనే మనకి అందిస్తూ ఉంటుంది. అందుకే ఈ రోజున మీ ఇంటికి వచ్చేటువంటి ఎవరినైనా తేలిగ్గా తీసుకోకండి. వారు ఎవరైనా కావచ్చు, బంధువైనా కావచ్చు, పాత స్నేహితులైనా కావచ్చు, ఆకస్మికంగా అతిథైనా కావచ్చు, ఏదైనా ఒక పనిని ఇచ్చిన వ్యక్తి అయినా కావచ్చు. చాలామంది kumbarasi వారు ఏం చేస్తారంటే, ఎవరైనా స్నేహితులు వచ్చినా, చుట్టాలు వచ్చినా కూడా ఇంటి లోపలికి రానివ్వకుండా కొంతమంది బయట నుంచొని మాట్లాడేస్తూ ఉంటారు. అలా చేయొద్దు. అలా చేయకుండా మీరు కుదిరితే ఒక 10 నిమిషాలైనా తనతో మాట్లాడటము, లేదా ఇంట్లో కూర్చోబెట్టము, కనీసం మంచినీళ్ళు మజ్జిగనే ఇవ్వడం చేయండి. ఇలా చేస్తే మీకు వారి యొక్క ఐడియాలు మీకు అందుతాయి. మీరు అతను వారిలో ఉన్నటువంటి ఆ పాత్ర చూసినప్పుడు మీరు ఊహించని దానికంటే పెద్దదిగా నిలబడుతుంది. మీరు వెనక్కి చూసినప్పుడు ఈరోజు గుర్తు తెచ్చుకునేలా చెప్తారు. అతను వచ్చాడు, ఒక టీ కప్పు తాగి వెళ్ళాడు, కానీ అదృష్టాన్ని మాత్రం పూర్తిగా మార్చి వెళ్ళాడు అన్న ఒక ఆలోచన మీకైతే దక్కుతుంది. కాబట్టి మీకు ఈ వీడియో ఉపయోగపడుతుంది అనుకున్నాను. ఎవరిని మిస్ చేసుకోవద్దు. అదృష్టాన్ని తలుపు తట్టేటప్పుడు మీరైతే తలుపులు మూసుకోవద్దు. కానీ ఈ వీడియో మీకు నచ్చిందని నేను అనుకున్నాను. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోద్దు. మరో వీడియోతో మళ్ళీ కలుద్దాం. స్వస్తి.